అడ్డంగా నెంబర్స్ పడుతున్నాయా? నెంబర్స్ పడుతున్నాయా? Okay. Okay. Welcome to our channel, Pullapantula Ramamurthy, World teacher. 1990కి ముందు ఆంధ్ర యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ, కృష్ణదేవరాయ యూనివర్సిటీ వాళ్ళు స్నాతకోత్సవం పెట్టి వ్యాకరణ విభాగంలో, సాహిత్య విభాగంలో, అలంకార శాస్త్ర విభాగంలో, మిగిలినటువంటి డిపార్ట్మెంట్లో కూడా బాగా, అంటే ఆ యూనివర్సిటీ పరిధిలో బాగా మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి గోల్డ్ మెడల్స్ ఇచ్చేటువంటి వాళ్ళు, స్వర్ణ పతకాలు. క్రీడలలో కూడా వచ్చినటువంటి వాళ్ళకి స్వర్ణ పతకాలు ఇచ్చేటువంటి వాళ్ళు ప్రభుత్వం. గవర్నరు కృష్ణకాంత్, శంకర్ దయాళ్ శర్మ గారు వాళ్ళ టైంలో కూడా ఇచ్చారు. 1992, 93లో గోల్డ్ మెడల్స్ ఇచ్చారు. అంతకుముందు ఇచ్చినటువంటి వాళ్ళకి గోల్డ్ మెడల్ ఇచ్చిన తర్వాత దాన్ని అలా కొరికేటువంటి వాళ్ళు అన్నమాట. అది గోల్డా కాదా అని. నిజమైన గోల్డే అంతకుముందు. అప్పుడు రేటు తక్కువ కాబట్టి బంగారానికి నిజమైనటువంటి స్వర్ణ పతకాలు ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళకి గోల్డ్ మెడల్ అంటే కేవలం పైన పోతే, నిజమైన గోల్డ్ కాదు అది, గోల్డ్ పోత అన్నమాట అది ఇచ్చారు. 92, 92, 93 బ్యాచీలో నాగార్జున యూనివర్సిటీ వాళ్ళు ఆ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలలో వచ్చినటువంటి మార్కులు ఇచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఇలాంటి గోల్డ్ మెడల్స్ ఇచ్చారు. నాకు కూడా ఇచ్చారు. అందులో గవర్నర్ కృష్ణకాంత్ గారు, శంకర్ దయాళ్ శర్మ గారు వాళ్ళ సమక్షంలో విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పెద్ద ఫంక్షన్ ఒకటి పెట్టి మాకు ఆ టోపీలు, ఆ డ్రెస్ వేసి గోల్డ్ మెడల్స్ సర్టిఫికెట్లు ఇచ్చారు. అయితే ఇంకా మా తరం ఎట్లాగో అయిపోయింది. ఇంకా ముందు ముందు వచ్చేటువంటి తరాల వాళ్ళకైనా కానీ ఒకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచించండి అని మనం చేస్తున్నాం ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా. గోల్డ్ మెడల్స్ అయితే ఇచ్చారు, బాగానే ఉంది. వాళ్ళకి భృతి ఏది? పిహెచ్డీలు, గోల్డ్ మెడల్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రైవేట్ కాలేజీల్లో నలిగిపోతున్నారు.
పాపం ఏజంతా పోగొట్టుకొని చిట్ట చివరికి ఏ గవర్నమెంట్ ఉద్యోగం లేక నలిగిపోతున్నారన్నమాట. ఇంతకుముందు మేము రాసేటప్పుడు డిఎస్సిలో మైనస్ మార్కులు ఉన్నాయి. 1.5, 2 మార్కులలో పోస్టులే పోగొట్టుకున్నాం. ఆ తర్వాత అందరూ ఏమన్నారంటే గోల్డ్ మెడల్స్ ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు తప్పనిసరిగా వస్తాయి అన్నారు. మా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అందరూ కూడా. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మాత్రమే ఆలోచించారు ఈ సంస్కృతం తెలుగు వాళ్ళ గురించి. వీళ్ళకి అంతకుముందు భాషా ప్రవీణ, విద్యా ప్రవీణ, విద్యావారిధి అనే టైటిల్స్ ఉండేవన్నమాట. అవి మొత్తం తీసేసి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశారంటే ఈక్వల్ డిగ్రీ చేశారనమాట. సాంస్క్రిట్ వాళ్ళైనా డిగ్రీ, తెలుగు వాళ్ళైనా కానీ ఓరియంటల్ వాళ్ళు ఈక్వల్ డిగ్రీ చేశారు. అప్పుడు ఈక్వల్ అయిపోయింది. అంతకుముందు సంస్కృతం వాళ్ళు సంస్కృతానికి వెళ్ళాలి టీచర్గా, తెలుగు వాళ్ళు తెలుగుకే పోవాలి. ఇప్పుడు వచ్చేసరికి ఆ మహానుభావుడి దయ వల్ల చదివిన చదువు సంస్కృతం తెలుగు అయినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, మిగిలినటువంటి డిపార్ట్మెంట్లో కూడా పనిచేశారు. అంటే ఈక్వల్ డిగ్రీ చేసేది అన్నమాట ఆయన. కాబట్టి సంస్కృతానికి తెలుగు అన్నం పెట్టింది ఎవరంటే ఒక నందమూరి తారక రామారావు గారే అనడంలో సందేహమే లేదు. సరే, 92, 93 బ్యాచీలో మాకు గోల్డ్ మెడల్స్ ఇచ్చారు, మిగిలిన డిపార్ట్మెంట్లో కూడా ఇచ్చారు. సంస్కృత డిపార్ట్మెంట్లో వ్యాకరణ విభాగంలో నాకు ఈ గోల్డ్ మెడల్ ఇచ్చారు. గవర్నర్ కృష్ణకాంత్ గారు, శంకర్ దయాళ్ శర్మ గారి సమక్షంలో తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలో ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. Social welfare schools, APR schools పెట్టారు నందమూరి తారక రామారావు గారు. సంస్కృతం తెలుగు వాళ్ళకి భృతి చూపించారు ఆయన. ఒకదానికి వెళ్ళాం, ఏపీఆర్ స్కూల్స్కి వెళ్ళాం ఇంటర్వ్యూకి. వెళితే 5 మెన్ కమిటీ వాళ్ళు ఏమన్నారంటే అప్పుడు, తమ్ముడు నీదే పోస్టు, ఎందుకంటే గోల్డ్ మెడల్స్ ఇదంతా ఉంది కాబట్టి, అవార్డులు ఉన్నాయి కాబట్టి నీకే పోస్టులు అన్నారు. నేను కూడా వచ్చేసాను. తీరా కాల్ లెటర్ మాత్రం రాలేదు. ఇప్పుడు కాదండి, అది 92, 91లో జరిగిందనమాట. అప్పుడు జరిగినటువంటి చరిత్ర. తీరా వస్తుంది అనుకుంటే రాలే. నేను ఇంటర్వ్యూకి పోయి వచ్చిన తర్వాత ఇంకో ఆమె వచ్చింది, ఒక లేడీ, ఆమెకి ఇచ్చారు ఆ పోస్ట్ అనమాట. అది తీరా నేను పోయి ఏంటయ్యా పరిస్థితి, మీరే చెప్పారు కదా అని అడిగితే 5 మెన్ కమిటీ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, నీకున్నటువంటి క్వాలిఫికేషన్స్ అమ్మాయికి కూడా ఉన్నాయి. తీరా మొత్తం చూశారన్నమాట.
మార్కులు. అందుకే 10th class నుండి ఇంటరు, డిగ్రీ, పీజీ వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మార్కులే మెయిన్ ముందు. 10th క్లాస్లో మంచి మార్కులు రావాలి. అలా ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, పీజీలలో కూడా దాంట్లో వచ్చింది కదా అనుకుంటే అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే 10th class దగ్గర నుంచి మార్క్స్ చూస్తారన్నమాట. 10th క్లాస్లో ఇంగ్లీష్లో 2 మార్కులు తక్కువగా ఉన్నాయి, ఆ క్లాస్ చూపించారు, అంతే వచ్చేసారు. ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ మెడల్ గోల్డ్ మెడల్ అంటే మొదలు పెట్టారు, బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. కానీ ఎటువంటి భృతి అనేటువంటిది లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విన్నవించేది ఏంటంటే, ఇలాంటి గోల్డ్ మెడల్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి కనీసం భృతి చూపించండి. మున్సిపాలిటీల్లో క్లర్కులుగా చేయలేరా? మున్సిపాలిటీలలో ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్లు అన్నింటిలో కూడా నాన్ టీచింగ్ చేయలేరా? మేము గోల్డ్ మెడలిస్టులు అయ్యుండి కూడా మేము మా విద్యకు తగినటువంటిది ఉద్యోగం కాదు అంటే వాళ్ళ కర్మ, అది తీసేయండి. కాబట్టి ఏదో ఒకటి వాళ్ళకి జీవన భృతి అనేటువంటిది చూపించండి. గోల్డ్ మెడల్స్, పిహెచ్డీలు ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు అందరూ కూడా పాపం నలిగిపోతున్నారు అన్నమాట, మానసికంగా నలిగిపోతున్నారు. పేరు గోల్డ్ మెడల్స్ ఉన్నాయి, ఎందుకు వచ్చిందా ఈ గోల్డ్ మెడల్ అని బాధపడేటువంటి వాళ్ళు ఉన్నారన్నమాట. సరే, మా టైం ఎట్లాగ అయిపోయింది, మా ఏజ్ అయిపోయింది, మా టైం అయిపోయింది. ఇప్పటి నుంచి అయినా కానీ వచ్చేటువంటి యువజనానికి, యూత్కి గోల్డ్ మెడల్స్ ఇచ్చేటట్లయితే వాళ్ళకి ఏదో ఒకటి ప్రభుత్వ ఉద్యోగం చూపించండి. లేకపోయినట్లయితే నెలకింత అని నెలకు 10,000 15,000 వాళ్ళకి జీవన భృతి చూపించినట్లయితే ఆ మెడల్ ఉన్నందుకు కొంచెం ఆనందిస్తారన్నమాట. లేకపోతే ఎందుకు వచ్చిందిరా ఈ మెడలు అనుకొని చివరి గోడ తగిలించుకునేటువంటి పరిస్థితి అవుతుంది, ఉపయోగం లేనటువంటిది అవుతుందన్నమాట. పేరుకి గోల్డ్ మెడలే కానీ ఉపయోగం లేకుండా తయారైపోతున్నది. కాబట్టి ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం అది చేయలేను అంటే వాళ్ళ తప్పు అనమాట. తీసే తర్వాత నాన్ టీచింగ్లో ఏదో ఒకటి ఇచ్చినట్లయితే వాళ్ళ జీవన భృతి ఉంటుంది అని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేటువంటి ఇంకా యూత్ అందరూ కూడా 10th class దగ్గర నుంచి మార్కులు బాగా ఉండాలి. బాగా ఉంటేనే మీకు ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించేది ఏంటంటే, గోల్డ్ మెడల్స్ ఇచ్చేటట్లయితే వాళ్ళకి ఏదో ఒకటి జీవన భృతి, ప్రభుత్వ ఉద్యోగం కానీ లేకపోతే నెలకింతని జీవన భృతి కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు ప్రైవేట్ వాటిల్లో ఎక్కడైనా పనిచేసుకున్నా కానీ కొంత మానసిక ప్రశాంతత ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తున్నాం. మన ఛానల్లో ఎవరిని విమర్శించేదే ఉండదు, పొగిడేటువంటిది ఏముండదు. ఆధ్యాత్మికమైన అయినటువంటి వాటికే పెద్దపీట. సమాజంలో జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం ఈ మధ్య. కాబట్టి ఇంకా వచ్చేటువంటి వాళ్ళు యువజనులు, వాళ్ళకి గోల్డ్ మెడల్స్ ఇచ్చినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేటట్లయితే ఇచ్చేయండి. ఏదో ఒకటి జీవన భృతి చూపించి, మా టైం అయిపోయింది, ఎట్లాగో మా ఏజ్ అయిపోయింది, మా టైం అయిపోయింది. ఈ గోల్డ్ మెడల్ దేనికి అంటే కేవలం ఉంది అని చూపించుకోవడానికే, ఏమి ఉపయోగం మాత్రం ఏం లేదు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కానీ యూనివర్సిటీ వాళ్ళకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సవినయంగా విన్నవించేది ఏంటంటే, గోల్డ్ మెడల్, పిహెచ్డి ఉంది అంటే వాళ్ళకి ఏదో ఒకటి ఉద్యోగం చూపించండి. అది కష్టంగా ఉన్నట్లయితే వాళ్ళ చదువు తగ్గింది కాకపోయినా కానీ నాన్ టీచింగ్ పోస్టులు కావాల్సినవి ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏదో ఒకటి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆనందపడతారు, భార్యా పిల్లలు కుటుంబాలు క్షేమంగా ఉంటారు. ఫలాని గవర్నర్ గారు కృష్ణకాంత్ గారు, ఫలాని శంకర్ దయాళ్ శర్మ గారు వాళ్ళ హయాంలో మాకు ఇది వచ్చింది అని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది అని తెలియజేస్తూ విరమిస్తున్నాం. నమస్తే.